దేవాకి భానుతో నిశ్చితార్థం చేసుకోవడం ఇష్టం లేక, ఇక అక్కడి నుంచి పారిపోలేక, వాళ్ళ నాన్న మాట కాదనలేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో చాలా చిరాకు పడిపోతూ ఉంటాడు. ఇక సత్యమూర్తి దేవాతో బట్టలు మార్చుకొని నిశ్చితార్థానికి రెడీ అయ్యి రమ్మని చెప్తాడు. ఇక శ్రీరంగం దేవాకి బలవంతంగా పట్టుబట్టలు కట్టిస్తాడు. ఇక తనని చూస్తూ, ఒరే చిన్నోడా, ఈ పట్టుబట్టల్లో నువ్వు చాలా అందంగా ఉన్నావురా, నీకు పెళ్లి కళ వచ్చేసింది అని పాట పాడుతూ ఉంటాడు. ఇక దేవా చాలా చిరాకు పడిపోతూ, నేను ఫుల్ బీపీలో ఉన్నాను, నన్ను చిరాకు పెట్టావంటే ఆ కోపంలో ఏం చేస్తున్నా నాకే తెలీదు అని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆనంద్ అయితే, ఒరే శ్రీరంగం, అసలే వాడికి ఈ నిశ్చితార్థం అంటే ఇష్టం లేదు, నువ్వు వాడిని మరీ చిరాకు పెట్టించుకు అని అంటూ ఉంటాడు. ఇక శ్రీరంగం అయితే, మనం ఏమైనా సంతాప సభకు వచ్చామా మౌనం పాటించడానికి? పెళ్ళంటేనే సందడి, ఆ మాత్రం సందడి చేయకపోతే పెళ్లి పెళ్లిలాగా ఉంటుందా అని అంటూ ఉంటాడు. ఇక గుడిలోకి వచ్చిన మిథున ప్రమోదిని కోసం వెతుకుతూ వస్తూ ఉంటుంది. ఇక తన పక్కనే నిల్చుకున్న దేవాన్ని చూడదు. ఇక దేవాకి అడ్డుగా శ్రీరంగం ఆనందం నిల్చుకుని ఉండడంతో ఇక మిథున అక్కడే ఉన్న దేవాన్ని చూడకుండానే ప్రమోదిని వెతుక్కుంటూ వెళుతూ ఉంటుంది. ఇక నిశ్చితార్థానికి ముహూర్తం దగ్గర పడుతూ ఉండడంతో దేవా ఈ నిశ్చితార్థం నుంచి ఎలా తప్పించుకోవాలా అని టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక దేవాకి భానుకి సత్యమూర్తి శారద దగ్గరుండి నిశ్చితార్థం జరిపిస్తూ ఉంటారు. ఇక మిథున ప్రమోదిని వెతుక్కుంటూ ఒక మండపం దగ్గరకు వచ్చేసరికి అక్కడ దేవా భానుకి నిశ్చితార్థం జరుగుతూ ఉండడం చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ అలాగే దేవా వంక చూస్తూ ఉంటుంది. ఇక దేవా తన మనసులో మిథున నుంచుకుని భానుతో నిశ్చితార్థం చేసుకుంటాడా లేక ఆ నిశ్చితార్థాన్ని ఆపేస్తాడా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.